అన్నం పెట్టి అన్నదాతకు రైతు రుణాలు అందిస్తే రుణాలు చెల్లించకపోతే తనఖా పెట్టిన ఆస్తులను వేలం వేస్తామని రైతులను అధికారులు హెచ్చరిస్తూ భయాందోళనకు గురి చేస్తున్నారు. నాలుగు లక్షల రుణం తీసుకుంటే ఎనిమిది లక్షల వరకు రుణాలు చెల్లించాలని తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారు. ప్రభుత్వ బాదుకోవాలని కోరుతున్న బాధితులు. పూర్తి ఘటన వివరాలు విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా నసురుల్లాబాద్ మండలం మిర్జాపూర్, మైలారం, బట్దుర్కి, నాచుపల్లి పిఏసిఎస్లలో తనఖా పెట్టి రుణాలు తీసుకున్న రైతులకు అధికారులు నోటీసులు ఇచ్చారు. రుణాలు చెల్లించకపోతే తనఖా పెట్టిన ఆస్తులను వేలం వేస్తామని రైతులను అధికారులు హెచ్చరించారు. పసుపుల లక్ష్మణ్ రెండు వేల పదిహేడులో నాలుగు లక్షలకు ముప్పై రెండు వేలు రుణం తీసుకోగా ఈ రోజుకి ఏడు లక్షల తొంభై ఐదు వేలు అయినట్లు తెలిపాడు. ఇలాంటి రుణాలు తీసుకున్న వారు చాలా మంది ఉన్నారు. శాసనసభ ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి బస్సు యాత్రలో వచ్చినప్పుడు అంకోల్ క్యాంప్లో రుణాల గురించి రేవంత్ రెడ్డికి రైతులు వివరించారు. ప్రభుత్వం వచ్చాక సమస్య పరిష్కరిస్తానని భరోసా ఇచ్చినట్లు రైతులు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి మమ్మల్ని ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
లేకుంటే వేరే పార్టీలో ఉన్నారు సార్. ఇప్పుడు మేము టీఆర్ఎస్ ఉంటున్నాం, మాకు ఏమి ఇబ్బంది ఏం లేకుండా సార్. ఇప్పుడు చాలా మంది ఉన్నారు సార్ మాకు. టీఆర్ఎస్ వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. వాళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తలేరు సార్. ఎవరైతే కాంగ్రెస్ ఉన్నారో వాళ్ళ మీద జరుగుతున్నాయి సార్ ఇలాంటి దాడులు. ఇంత దారుణమా సార్? మేము అన్యాయం ఎక్కడ చేసినాం సార్ మేము?
సార్, టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళమే చేస్తున్నారు.
అంటే మేము చేసిన తప్పు ఏంటి సార్?
టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు చిన్న బండి కూడా లాగుతున్నారు.
మేము రైతులుగా పుట్టడం తప్ప సార్ మేము చేసింది? శ్రీనివాస్ సార్, అమ్మ పేరు ఉంది సార్, పసుపు సాహెబా సార్.
నేను వస్తుంటే సహకార సంఘం బ్యాంకుల మూడు లక్షల లోన్ను తీసుకున్న రైతు ప్రభుత్వం ఆరు శాతం సబ్సిడీ ఇవ్వాల్సి ఉండే, వాళ్ళు అది ఇవ్వకపోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం చంద్రశేఖరరావు లక్ష రూపాయల రుణమాఫీ చేస్తా అన్నందుకు సహకార బ్యాంకుకు అప్పు చెల్లించకపోతే మూడు లక్షలు కాస్త ఆరు లక్షలైంది. మొన్న బ్యాంకు వాళ్ళు వచ్చి ఇంటి ఇంటి తలుపులు, ఇంట్లో ఉన్న సైకిల్ మోటార్, పిల్లలు చదువుకునే కంప్యూటర్లు కూడా గుంజుకొని పోయి బ్యాంకులో పెట్టుకున్నారంట. ఇది నేను అడుగుతున్నా, మనం ఏ కాలంలో ఉన్నాం? నిజాం కాలంలో ఉన్నామా? ఆనాడు నిజాంకు భూముల శిస్తు కట్టకపోతే రజాకర్లు ఊర్ల మీద పడి గొర్రె పిల్లల్ని, ఇంట్లో ఉన్న ఒడ్లు కానీ తిను బండారాలు కానీ ఏమి దొరికితే అవి గుంజుకపోయేటోళ్ళు, ఇంటి తలుపులు గుంజుకపోయేటోళ్ళు, చివరికి ఎవరు దొరకకపోతే ఇంట్లో ఆడోళ్ళను కూడా గుంజుకపోయేటోళ్ళు అని పెద్దలు చెప్పేటోళ్ళు.
నా పేరు రావుల శ్రీనివాస్ గౌడ్, మా సంగెం గ్రామం, నసలాబాద్ మండలం. మేము రెండు వేల పదహారులో సొసైటీ నుంచి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు లోనుగా తీసుకున్నాము. ఇప్పటి వరకు నాలుగు ఐదు కిస్తీల వరకు కట్టాము. అయినా కూడా ఇప్పుడు ఏడు ఏడు లక్షల ఎనభై వేల నుంచి ఎనిమిది లక్షల వరకు బాకీ చూపిస్తున్నారు, నోటీసులు ఇస్తున్నారు. అవి కట్టకుంటే మీ పొలము జప్తు చేస్తాము, మీ ఇల్లు జప్తు చేస్తామని బెదిరిస్తున్నారు. ఈ విషయం పైన గత సంవత్సరం పాదయాత్రకు రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు మాకు హామీ ఇచ్చారు, మీకు ఎట్లయినా సాయం చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటివరకు ఎటువంటి సాయం చేయలేదు. కానీ ఇకనైనా చేస్తారని మేము నమ్ముతున్నాము రైతులందరం.
చెప్పను. నా పేరు పసుపుల లక్ష్మణ్, నసులాద్ మండల్, కామారెడ్డి జిల్లా, దుర్కి సొసైటీ పరిధిలో గల గత రెండు వేల పదిహేడు సంవత్సరంలో నాలుగు లక్షల ముప్పై రెండు వేల రూపాయలు తీసుకున్నాను. ఈ ఈ ఈ రోజు నాటికి ఏడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు అయినాయి. ఆ డబ్బులు ఇచ్చిన టైంలో ఒక ప్రస్తుత మొదటి ఇన్స్టాల్మెంట్ పట్టుకొని డెబ్బై ఎనిమిది వేలు పట్టుకొని ఇచ్చారు. మళ్ళీ మిగతా డబ్బులు ఆరు ఆరు నెలల తర్వాత మళ్ళీ సెకండ్ ఇన్స్టాల్మెంట్ పట్టుకొని ఇచ్చారు. ఆ పట్టుకున్న డబ్బు డబ్బులు మాకు తీసుకున్నట్టు కూడా అనిపించలేదు. మరి మరి అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నిజామాబాద్ టు బాన్స్ బాన్సువాడకు పాదయాత్రలో పాదయాత్ర సందర్భంగా మా అంకోల్ క్యాంపు క్యాంపులో ఈ సొసైటీ లోన్లు మాఫీ చేస్తానని కూడా హామీ ఇచ్చారు సీఎం గారు. ఈ మా ఇప్పుడు సొసైటీ వాళ్ళు ఇంటి చుట్టూ తిరుగుకుంటా తలుపులు బీకుతాము, టీవీలు ఎత్తుకపోతాము, మీ పొలాలు కూడా హరాజ్ చేస్తాము అని చెప్పి ఈరోజు సొసైటీ సిబ్బంది వారు మాకు మాకు ధైర్యాన్ని కోల్పోయేటట్టు చేస్తున్నారు. మేము ఈ మమ్మల్ని తక్షణమే గౌరవ తక్షణమే సీఎం గారు ఆదుకుంటారని ఆ మాట ప్రకారము, పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారము ఆదుకుంటారని చెప్పారు. ఆ రోజు సీఎంకు సీఎం కేసీఆర్ గారికి వ్యతిరేకంగా చెప్పి ఈ రోజు మీరు తప్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు సీఎం గారు. మీరు దయచేసి మా రైతుల పక్షాన నిలబడతారని ఆశిస్తున్నాను.
మా నసుల్లాబాద్ మండల్ సంగెం గ్రామం. నేను హోటల్ మీద లోన్ తీసుకున్నా, డెబ్బై వేలు తీసుకున్నా, లక్ష ఎనభై వేలు చేశారు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి అంకుల్ క్యాంప్లో జూలై జూలై యాత్ర పోయేటప్పుడు సి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాఫీ చేస్తున్నాడు, మాఫీ చేయలే. సొసైటీ వాళ్ళు వచ్చి ఇప్పుడు డైలీ తిరిగిపోతుర్రు, దర్వాజాలు సామాను అవి అన్నీ తీసుకెళ్తాము వ్యాన్లు వేసి, మీరు కట్టకుంటే కంపల్సరీ మీ సామాను మొత్తం తీసుకెళ్తామని భయపెడుతుర్రు. సీఎం రేవంత్ రెడ్డికి కోరుకున్నారు రుణమాఫీ చేయమని కోరుకుంటున్నారు.